హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన తెలుగుంటి ఆడపడుచులందరికీ కూడా శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేసుకుంటానండి. అందరికీ కూడా మన తెలుగింటి ఆడపడుచులందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరు కూడా ఆయు ఆరోగ్యాలతో అందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో కూడా వరలక్ష్మి వ్రత పండుగ అనేది జరుపుకుంటున్నాము. చూడండి, ఏదో మాకు ఉన్నంతలో, ఎందుకంటే మధ్య తరగతి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే చేసుకుంటారు అన్నమాట. మనకు అంత గొప్పగా చేసుకోవాలనే కల ఉన్నా కూడా కానీ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నంతలో గొప్పగా గొప్పగా చేసుకుంటున్నాం అన్నమాట. ఈరోజు మా ఇంట్లో కూడా అదే విధంగా చేసుకుంటున్నాము. కొద్దిగా పిండి వంటలు చేసుకొని చేస్తున్నాం అన్నమాట. చూడండి, మా వైఫ్ అంతా డెకరేషన్ చేసిందనమాట అమ్మవారిని. చూడండి ఫ్రెండ్స్, మన మధ్య తరగతి వాళ్ళ ఇంట్లో అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే చేసుకుంటారు. చూడండి, ఇది మా ఇల్లు. మా ఇల్లు అన్నమాట.
శ్రద్ధగా నీ శుభవ్రతమును
పూజ అయిపోయింది ఫ్రెండ్స్. మంగళహారతి చేస్తున్నాము అమ్మవారికి. పాప నా కూతురు.
శ్రావణ మాసపు శుక్రవారమున తల్లి వరలక్ష్మి, శ్రద్ధగా నీ శుభవ్రతమును సేతుము తల్లి వరలక్ష్మి.
మీరు కూడా మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం అనేది ఏ విధంగా చేసుకున్నారు అనేది నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి మీరు కామెంట్ చేస్తున్నారు, మీ విలేజ్ పేరుతో సహా కామెంట్ చేయగలరని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఆయు ఆరోగ్యాలతో అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.